నమస్తే, PM7 Politics స్వాగతం. ఏపీలో మహానాడు మే 27, 28, 29 తేదీల్లో ఘనంగా జరిగింది. అయితే ఈ మహానాడుకు Balakrishna గారు హాజరు కాలేదు. అదొక కారణం. అయితే మహానాడులో ప్రత్యేకంగా కొన్ని అంశాలను ప్రస్తావించడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎదురు చూస్తున్న, ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ ఎదురు చూస్తారు Lokesh గారిని ఈసారి పూర్తి స్థాయి పార్టీ అధ్యక్షుడిగా ప్రకటిస్తారని. అది జరగలేదు. సో ఈ అంశాల మీద మహానాడులో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్, అలాగే తెలంగాణలో ప్రముఖ నాయకుడు శరత్ చౌదరి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మహానాడు కడపలో జరిగింది. అయితే రాయలసీమలో దీని ద్వారా పార్టీ మరింత బలోపేతం అవుతుందా? అలాగే రాష్ట్ర ప్రజలకు ఎలాంటి భరోసా కల్పించింది?
ముందుగా మహానాడు రాయలసీమలో పెట్టడానికి, అందులో కడపలో పెట్టడానికి ఒక కారణం ఏంటి అని అంటే, తెలుగుదేశం ప్రభుత్వం గత 20 సంవత్సరాలకి ముందు 43 సంవత్సరాలు వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఇదివరకు ఒకప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు కడప, రాయలసీమ నుంచి కూడా తెలుగుదేశం స్ట్రాంగ్ లీడర్స్ ఉండేవాళ్ళు. కానీ అనుకోని పరిస్థితుల్లో గత 20 సంవత్సరాలుగా 2004 నుంచి తీసుకుంటే ఇప్పుడు వరకు కడపలో మనం గెలిచిన దాఖలాలు చాలా తక్కువగా ఉన్నాయి.
దాని అవును,
అందువల్ల ఇన్ని రోజులు మనం ఒక మంచి ఆపర్చునిటీ కోసం చూసి మొన్న 2024 ఎన్నికల్లో కడప ఆల్మోస్ట్ 7 స్థానాలు గెలిచాం ఉన్న 10లో.
సీట్లు గెలిచాం. అవును, కూటమి
అందువల్ల ఏంటంటే కడప ప్రజలకు కూడా మనం ఒక భరోసా ఇచ్చినట్లుగా, అది కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో రాయలసీమ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, అన్నిటినీ ఏ విధంగా మనం ఏ ఏ సంస్థలు పెట్టి ఒక ప్రాపర్ అభివృద్ధి చేయాలి అనే దాని మీద నిమగ్నమై ఉన్నారు. రాయలసీమలో కూడా గత వారం రోజుల నుంచి మీరు చూస్తే ఢిల్లీ వెళ్ళి రాజ్నాథ్ సింగ్ గారితో కావచ్చు, అమిత్ షా గారితో కావచ్చు, అందరితో మాట్లాడి అక్కడ ఒక HAL plant రావాలని, ఇంకా కొన్ని డ్రోన్ ఫెసిలిటీస్ కావచ్చు, అక్కడ దగ్గర దగ్గర మేము 20 లక్షల ఉద్యోగాలకి యువతకు భరోసా ఇచ్చాం.
plant ఏర్పాటు చేయటం, ఏర్పాటు,
అలాంటప్పుడు రాయలసీమ నుంచే ఎక్కువ మందికి ఉపాధి కల్పించేటట్లుగా, వాళ్ళకు ఒక భరోసా ఇచ్చినట్లుగా, మరోవర్ అక్కడ తాగునీటి సమస్యలు కూడా కంప్లీట్గా నివారించేటట్లుగా కొన్ని ప్రణాళికలు తీసుకుంటున్నాం. దానికోసం ఏంటంటే ఇప్పుడు కడపలో మహానాడు పెట్టి రాయలసీమకి భరోసా ఇచ్చినట్లుగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు నిలుస్తుంది అని వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే దానికోసం రాయలసీమని ఎంచుకొని అందులో కడపలో మహానాడు పెట్టడం జరిగింది.
ఓకే, మహానాడు పెట్టడం. ఓకే సార్, అయితే గతంలో తెలుగుదేశం పార్టీలో సీఎం రమేష్ గారు, బీటెక్ రవి లాంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. అయితే వాళ్ళు పార్టీని దాదాపుగా ఎన్ని సంవత్సరాలు పార్టీలో ఉండి పార్టీని నిరంతరం అంటే కాపాడుకుంటూ వచ్చారు వాళ్ళు.
అవును,
సో అలాగే సీఎం రమేష్ గారు ఇప్పుడు బీజేపీలో ఉన్నారు.
బీజేపీలో ఉన్నారు.
ఇప్పుడు బీటెక్ రవి గారు అక్కడ ఆ జిల్లా సంబంధించిన పూర్తి బాధ్యతలు నిర్వహించడం జరుగుతుందా?
జిల్లాకి సంబంధించిన పూర్తి బాధ్యతలు కేవలం బీటెక్ రవి గారు అనే కాదండి. అక్కడ కడప రెడ్డమ్మ గారు కావచ్చు, శ్రీనివాసులు గారు కావచ్చు, పొలట్ బ్యూరో మెంబరు, అందరూ సమిష్టిగా కలిసి చేస్తున్నారు.
ఓకే. కలిసి
ఆ జిల్లా అనే కాదు, ఏ జిల్లా అయినా సరే ఇండిపెండెంట్గా ఒకరెవరు చేయట్లేదు.
ఓకే.
తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు చూస్తే నాయకత్వం నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అందరూ కలిసి ఎక్కడ ఎటువంటి వైషమ్యాలు లేకుండా ఒకరికొకరు కలిసికట్టుగానే పనిచేసుకుంటా వెళ్ళండి.
కలిసికట్టుగా. ఓకే.
ప్రజలకి ఏ విధంగా గత 5 సంవత్సరాల పాలన వల్ల ఎంత నష్టపోయారు అని అనేది వివరిస్తూ మనం ఏ విధంగా పరిపాలన చేస్తున్నాం అనేది ప్రతి పథకం కూడా ప్రజల వద్దకి చేరేటట్లుగా అందరూ కలిసికట్టుగా పనిచేయండి అని పైనుంచి క్లియర్ ఆర్డర్స్ ఉన్నాయి.
డ్యామేజ్ జరిగింది, నష్టపోయారు.
సో ఎవరు ఇండివిజువల్గా ఒక ఇదనేది లేదనమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు దీని ద్వారా నెక్స్ట్ మీరు పులివెందుల్లో బలపడే అవకాశం ఉందా ఈ మహానాడు ద్వారా?
ఒక్క పులివెందుల అని కాదండి, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, జనసేన, బీజేపీ ఆల్రెడీ బలపడే ఉన్నాయి. అది మీకు 175కి 164 వచ్చినప్పుడే మీకు అర్థమై ఉంటుంది.
అవును.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకొంచెం ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అందించి, ఇప్పుడు మేము ఒక 6 గ్యారంటీలు అందించాం. ఓవరాల్గా హామీలు వచ్చేసరికి 140 హామీలు ఇచ్చాం. వాటిల్లో సుమారు 115 హామీలు ఆల్రెడీ నెరవేర్చాం ప్రతిదీ. ఇప్పుడు 6 హామీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా ఈ నెలలో అంటే జూన్ మాసంలో 2 హామీలు నెరవేరుతాయి.
గ్యారంటీ
ఆల్రెడీ వచ్చిన వెంటనే 4000 ఒక్కసారిగా పెన్షన్ పెంచుతామన్నాం, అది చేసాం.
పెంచడం. అవును.
దీపం పథకం అయిపోయింది. ఇప్పుడు డిఎస్సి కావచ్చు, లేదు అని అంటే అమ్మఒడి కావచ్చు, తల్లికి వందనం, ఇవి అయిపోతాయి. ఈ రెండు అయిపోయిన తర్వాత ఆగస్టు 15వ తారీఖు స్వాతంత్ర దినోత్సవం రోజు ఖచ్చితంగా మహిళలకి ఉచిత బస్సు అనేది వస్తుంది.
మహిళలకు బస్సు.
ఈ విధంగా ఏంటంటే ప్రతిదీ ఏ విధంగా మనం ప్రజల్లోకి వెళ్తున్నాము అని అనేది క్లియర్ ఇండికేషన్స్ ప్రతి నాయకుడి ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము.
ఓకే.
దాని ద్వారా ఏంటంటే ప్రజలకు కూడా 5 సంవత్సరాలు జరిగిన విచ్ఛిన్నమైన పాలన, దాంతోపాటుగా ఎక్కడా కూడా వాక్ స్వాతంత్రం కూడా లేని పరిస్థితుల్లో గత 5 సంవత్సరాలు సామాన్య పౌరుడి దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ దాకా అందరూ సఫర్ అయ్యారు.
అవును, ఫేస్ చేశారు. అవును.
అందరూ సఫర్ అయ్యి వీళ్ళేమో ఏదైనా నోరు తెరుద్దామని అంటే ఎక్కడ తప్పుడు కేసులు పెడతారు అని సామాన్యులు, ఇక ఇండస్ట్రియలిస్టులు వచ్చేసరికి కక్షపూరితంగా వాళ్ళ మీద, ఇప్పుడు అక్కడ అమర్రాజా బ్యాటరీస్ అనేది ఉండాలి మనకి ఇదివరకు రాయలసీమలో.
అవును.
అలాంటిది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక హైయెస్ట్ ట్యాక్స్ పేయింగ్ కంపెనీ ఏదన్నా ఉంది అని అంటే అమర్రాజా బ్యాటరీ గల్లా జయదేవ్ గారిది.
అవును.
అలాంటి వాళ్ళని కక్షపూరితంగా పంపేసిన పరిస్థితి ఉంది.
అవును.
సో ఇవన్నీ వివరిస్తూనే వీళ్ళు చేసిన స్కాములు ఏమైతే ఉన్నాయో, ఇప్పుడు ఏ రంగం తీసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం కంప్లీట్గా స్కాములు చేసుకుంది.
స్కామ్. అవును. అవును.
ఇప్పుడు లిక్కర్ స్కామ్ తీసుకోండి, లేదు అని అంటే వాలంటీర్ల అఫీషియల్ రిజిస్ట్రేషన్ కాదు ఎక్కడా కూడా, కానీ ఆ వాలంటీర్లకి శిక్షణ అని చెప్పేసి ఒక 274 కోట్లు రామ్ ఇన్ఫో అని అనే వాళ్ళ ద్వారా ఐప్యాక్కి చెల్లించారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇది ఇంకా కంప్లీట్ వివరాలు బయటికి రాలేదు.
ఓకే. ఆ!
దాంతోపాటు ఇక శాండ్ స్కామ్ కావచ్చు, మైనింగ్ స్కామ్ కావచ్చు, ఎంతమంది ఈరోజు ఊచలు లెక్క పెడుతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ఒక నిదర్శనం.
అవును.
దేశ చరిత్రలోనే స్వతంత్రం వచ్చిన తర్వాత 1947 తర్వాత 16 మంది ఐఏఎస్లు, 11 మంది ఐపీఎస్లు శిక్షకి రెడీగా ఉన్న ఏకైక ప్రభుత్వం ఏదన్నా ఉంది అని అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో మాత్రమే జరిగింది.
ప్రభుత్వం YCP. ఓకే.
అందువల్ల ఇవన్నీ వివరిస్తూ ప్రజలకు కూడా చైతన్యం తీసుకొస్తూ మనం ఎందువల్ల కొద్దిగా డిలే అవుతుంది అని అనేది కూడా అర్థమయ్యేటట్లుగా చెప్తున్నాము.
హ్మ్.
ప్రజల్లో కూడా ఒక మంచి కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే.
తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితేనే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది, ఆంధ్ర రాష్ట్రం పరుగులు పెడుతుంది, అభివృద్ధిలో కావచ్చు, సంక్షేమంలో కావచ్చు అని అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక అవగాహన ఉంది. సో దానికి తగ్గట్లుగానే ప్రణాళికలు రచించుకుంటూ ముందుకెళ్తుంటాం.
ఓకే. ఓకే. మీరు తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్. అలాగే Balakrishna గారితో కూడా మీకు వ్యక్తిగత సాన్నిహిత్యం ఉంది.
అవునండి,
అయితే Mahaanadu వేదిక పైన Balakrishna గారు కనిపించకపోవటం అటు ప్రజల్లో, ఇటు ప్రతిపక్షాల్లో కొంచెం విచిత్రమైన రుమార్స్ ఒకలాంటి విమర్శలకు కారణమవుతుంది. ఏంటి దీని వెనక ఏముంది?
నాలుగున్నర ఉండదండి.
హ్మ్.
సో Balakrishna గారు ఏంటి అని అనేది తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరికి క్లారిటీ ఉంది. Balakrishna గారు అఖండ 2 షూటింగ్ నిమిత్తం జార్జియాలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన హైదరాబాద్లో ఉండి మహానాడుకు రాలేదు అని అంటే ఏదన్నా గాసిప్ వేసుకోవడానికి కానీ ఛానళ్ళకి ఒక మేత కానీ వస్తే ఒక అర్థం పర్థం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఉంటుంది.
Balakrishna గారు హైదరాబాద్లో ఉన్నారంటే ఆయన మొట్టమొదటిగా చేసే పని ఏంటి అని అంటే ఉదయాన్నే 5:30 కల్లా వెళ్ళి ఘాట్లో వారి నాన్నగారి సమాధి దగ్గర నివాళులు అర్పించడం.
నాన్నగారికి నివాళులర్పించాలి. అవును.
అలాంటిది ఆయన హైదరాబాద్లో లేరు కాబట్టే కదా ఇక్కడికి కూడా రాంది.
ఘాటుకు కూడా రాలేదు. అవును.
సో ఇవన్నీ తెలియకుండా ఏంటంటే ఒక బ్లూ మీడియా అనేది ఒకటి కంటిన్యూస్గా రూమర్ స్ప్రెడ్ చేస్తుంది. కంప్లీట్ TDP అంతా నారావారి చేతిలోకి వెళ్ళిపోయింది, నందమూరి కుటుంబం మొత్తం బయటికి వెళ్ళింది అని, ఇవన్నీ అవాస్తవాలు.
దూరం అయిపోయింది.
ఎందుకంటే ఇక్కడ భువనేశ్వరి గారు ఇక్కడ ఘాట్కి వెళ్ళారు, భువనేశ్వరి గారు, దేవాంశ్ గారు అక్కడ రఘురామకృష్ణరాజు గారు హైదరాబాద్లో వెళ్ళారు. బసవతారకం హాస్పిటల్ ఉంది, బసవతారకం హాస్పిటల్కి కూడా నారా బ్రాహ్మణి గారు వెళ్ళారు. మిగిలిన వాళ్ళు Balakrishna గారు అందుబాటులో లేకపోవటం వల్లనే ఇట్లాగా రాలేని పరిస్థితి.
ఓకే.
కానీ పార్టీకి Balakrishna గారికి ఎటువంటి గ్యాప్ లేదు, రాదు కూడా.
ఓకే. సో అంటే పులివెందుల జగన్ గారి కాన్స్టిట్యుయెన్సీ అది. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి అది వాళ్ళకి, మన కుప్పం చంద్రబాబు గారికి ఎలాగో ఇది వాళ్ళకి అలాగా. ఆ నియోజకవర్గాన్ని కూడా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉందా?
ఆర్కే గారు, ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే వీళ్ళు ప్రభుత్వ జీతభత్యాలు తీసుకుంటున్నారు, 11 మంది ఎమ్మెల్యేలుగా గెలిచారు.
ఎమ్మెల్యేలు YCP గెలిచిన వాళ్ళు
కానీ ప్రజల పక్షాన ఏ రోజన్నా నుంచున్నారా?
అసెంబ్లీకి వచ్చిన దాఖలాలు
కనీసం అసెంబ్లీకి వస్తున్నారా? ఇవన్నీ ప్రజలు గమనిస్తారు కదా.
గమనిస్తారు.
గమనించిన రోజు ఇన్ని స్కాములు చేశాడు, సరే ఓడిపోయిన తర్వాత కనీసం రాజ్యాంగాన్ని గౌరవించట్లేదు, కనీసం మన గురించి ఒక మాట కూడా పులివెందుల అనే కాన్స్టిట్యున్సీ గురించి ఒక్కరోజు మైక్లో ఏ రోజైనా మాట్లాడాడు? సంవత్సరం రోజులు అయింది, ఈ రోజు వరకు సంవత్సరం అయిపోయింది.
అవును.
రేపు జూన్ 4వ తారీఖుకి గవర్నమెంట్ వచ్చి సంవత్సరం రోజులు.
సంవత్సరం అవును
ఈ సంవత్సరం రోజుల్లో నా పులివెందుల ప్రజల కోసం ఈ సమస్యలు ఉన్నాయి అనని అతను కానీ, లేదు అంటే మిగిలిన 10 మంది కానీ వాళ్ళ కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడారా?
అనేది
మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
వ్యక్తిగత ఎజెండాలు పెట్టుకొని విమర్శిస్తే కాన్స్టిట్యున్సీ గురించి వాళ్ళు మాట్లాడినప్పుడు ఆ ప్రజలు ఆటోమేటిక్గా 4 సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు.
ఆటోమేటిక్గా చేంజ్ కావద్దు చెప్తారు.
ఇప్పుడు ఆ 11 కాస్త ఒకటి రావచ్చేమో, చెప్పలేము.
ఓహో! ఓకే.
ఎవరో ఒకటే రావచ్చు, లేదా మొత్తం 0 అవ్వచ్చు.
ఓకే.
ఆ టయానికి ఎవరన్నా ఇండిపెండెంట్లు గెలవచ్చేమో, మొత్తం కూటమికి రాకపోయినా.
అవును. అవును.
కానీ ఇప్పుడున్న 11 మంది ఎమ్మెల్యేలు అయితే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గెలిచే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా లేదు.
లేదు. Poor representation.
ఊరకు జీతాలు తీసుకోవడానికి మనసు ఎలా ఒప్పుతుందో కూడా నాకు తెలియట్లేదు. అది
ఓకే. అంటే ప్రజానాయకులు ప్రజల కష్ట సుఖాలను పంచుకోకుండా పార్టీ గురించే దృష్టి పెట్టడం అనేది ఒక విచారకరమైన పని.
అవును అవును. అంటే తప్పులు జరిగినాయి అనని ఆ తప్పులను రెక్టిఫై చేసుకోకపోవటం కూడా ఇక్కడ మనం గమనించాలి. ఇప్పుడు ఏ విధంగా మనం ఒంటెత్తురు పోకళ్ళకు పోయి ఈరోజు 11కి వచ్చి ఈ స్థితిలో ఉన్నాం 151 నుంచి అని అనేది జగన్మోహన్ రెడ్డి క్రాస్ చెక్ చేసుకోవాలి.
అవును.
అదేది లేకుండా ఇప్పుడు కూడా వస్తే నేను ఇంకా బెటర్గా చేస్తానని చెప్పుకోవాల్సింది పోయి నేను ఇంకా ఒక్కొక్కటి మీద రెచ్చిపోతాను, సినిమా చూపించేస్తాను, ఒక్కొక్కడికి గుడ్డలోడు తీస్తాను, లేదు నేను వస్తే అందరికీ ఇంకా రెడ్ బుక్ కాదు అంతకంటే ఎక్కువ చేస్తాను అంటే, ఏ రోజైనా ఈ సంవత్సరం రోజుల్లో నేను వస్తే సంక్షేమం చేస్తానని ఒక మాట రాలేదు అతని నోటి నుంచి.
అంటే ఒక్క మాట రాలేదు. అవును.
సో ఏ విధంగా జనాలు యాక్సెప్ట్ చేస్తారు తన్ని?
అంటే జగన్ 2.0 అని ఒకటి ప్రకటించి కార్యకర్తలకి ఈసారి బాగా చేస్తా అని చెప్పి అంటున్నాడు. కానీ ప్రజల కోసం అనే దాని మీద ఎక్కడ ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు జగన్ గారు.
ప్రజల కోసం అనట్లేదు
అలాగే పోలీసుల అధికారులు కూడా బెదిరించడం జరుగుతుంది.
జగన్. అవును,
సో ఇవి చంద్రబాబు గారు ఉపేక్షిస్తున్నారు అనుకోవచ్చా? అంటే పోలీసుల్ని బెదిరించడం యంత్రాంగాన్ని బెదిరించడమే కదా.
యంత్రాంగాన్ని బెదిరించడం అంటే అండి, ఇప్పుడు అది ఒక ముఖ్యమంత్రి స్థానంలో 5 సంవత్సరాలు ఉండి ఆయన విఘ్నతతోటి వహించాలి. ఎప్పుడైనా కూడా మనం ఏం మాట్లాడుతున్నాము, మనం మాట్లాడుతున్న కరెక్టా తప్ప. అప్పటికీ కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని అసోసియేషన్ మెంబర్స్ అందరూ కలిసి ప్రెస్ మీట్లు పెట్టి మరీ తిట్టారు, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇంకోసారి ఇట్లా మాట్లాడితే మాత్రం మేము ఒప్పుకోము అని.
అవును అవును అవును.
పోలీస్ అసోసియేషన్లు కావచ్చు, ఐఏఎస్ వాళ్ళు కావచ్చు, అయినా కూడా ఆయన పోకట్లు మారట్లేదు అని అంటే ఇంకా ఇంకా అంతకంటే ఎక్కువ మనం చెప్పలేము అతని గురించి.
తర్వాత కూడా మళ్ళీ మాట్లాడారు, మళ్ళీ తీరు మారలేదు. ఎస్.
ఆయన మారితే ఆయన పాలిటిక్స్లో ఉంటాడు, లేడు అని అంటే ఉన్న స్కాముల్లో ఎలాగో జైలుకి వెళ్తాడు కదా, మళ్ళీ బయటకు వచ్చినా ఉపయోగం లేదు.
ఓకే ఓకే. ఆ అవకాశం ఉందా? అలా అవకాశం ఉందా
ఖచ్చితంగా జూన్ నెలలోనే వెళ్తాడు, రేపటి నుంచి నెల రోజుల్లోపు ఖచ్చితంగా వెళ్తాడు, అది
ఈ మంత్? Oh, it's sensational news.
100%.
Okay.
ఎందుకంటే ఆల్రెడీ ఈడీ ఎంటర్ అయ్యింది, మొత్తం అన్నీ చూస్తుంది, ప్రతి డాక్యుమెంట్ లేదా ప్రతి ట్రాన్సాక్షను ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వెళ్ళినాయి అని అనేది చాలా క్లియర్గా క్షుణ్ణంగా పరిశీలిస్తుంది.
ఈ లిక్కర్ స్కామ్లోనేనా?
లిక్కర్ స్కామ్లోనే అందులో ఇప్పుడు ఎంత పెద్ద తెలివైన క్రిమినల్ అయినా కూడా ఎక్కడో దగ్గర దొరకడానికి ఆస్కారం ఉన్నది.
ఓకే. దొరకడం అవకాశం ఉంది.
వీళ్ళందరూ ఈ కోటరీ మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏ విధంగా బంగారాన్ని కొన్నారు, జిఎస్టీలు ఏ విధంగా కట్టారు, ఏ విధంగా వాటిని బ్లాక్ నుంచి వైట్ చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ హాస్పిటల్లో ఇన్వెస్ట్ చేశారు, ఎక్కడెక్కడ విలువైన భూములు హైదరాబాద్లో బెంగళూరులో కొన్నారు, ఇవన్నీ ఒక లిస్ట్ ఉంది ఆల్రెడీ.
అవును.
సో అంతిమ లబ్ధిదారి ఎవరు అని అనేది కూడా సిట్ విచారణలో క్లారిటీ వచ్చింది.
ఓకే.
ఇక ఈడీలో మాత్రమే క్లారిటీ రావాల్సి ఉంది. ఈడీలో కూడా తొందరలో వస్తుంది. ఒకసారి క్లారిటీ వచ్చింది అని అంటే తాడేపల్లి తలుపులకి ఖచ్చితంగా అయిపోతుంది.
బేడీలు వేస్తారు, క్లోజ్ అవుతాయి.
అది
So it is a sensational news. జూన్లో జగన్ గారు అరెస్ట్ అయ్యే అవకాశాలు 100% ఉన్నాయంటున్నారు శరత్ చౌదరి గారు. మహానాడులో ప్రత్యేకంగా ప్రకటించిన అంశాలు ఏమైనా ఉన్నాయా?
మహానాడులో రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేటట్లుగా ఒక 6 అంశాలు Lokesh గారు లేవనెత్తడం జరిగింది. ఒకటి, కార్యకర్త అధినేత అని అనేది. ఎవరైనా సరే కార్యకర్త అట్టడుగు నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే పార్టీ కోసం కష్టపడే వాళ్ళనే సుప్రీంగా భావించేటట్లుగా అదొక కాన్సెప్ట్.
బాగుంది. అంటే అధినాయకత్వం ఇప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉండడం.
కార్యకర్తలకు అందుబాటులో ఉంటుంది, వాళ్ళకి అత్యంత ప్రాధాన్యత గౌరవం ఇస్తుంది అని చెప్పేటట్లుగా.
ఓకే.
ఇది ఇప్పుడు వచ్చిందేం కాదు, ఎందుకంటే ఇదివరకు నుంచే కార్యకర్త అనే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఆదుకునే దాంట్లో ముందు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. కార్యకర్తకి ఏమన్నా అయినా కూడా ఇమీడియట్గా ఆ పూర్తి కుటుంబ బాధ్యతని తెలుగుదేశం పార్టీ తీసుకొని ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్ వీటన్నిటి ద్వారా కంప్లీట్గా విద్యని ఎప్పటి నుంచో ఇస్తుంది గండిపేటలో, అది మనకు తెలిసిన విషయం.
ఓకే.
దాన్ని Lokesh గారు గత 6 నెలల నుంచి చూస్తే ఇంకొంచెం అగ్రెసివ్గా వెళ్ళిపోయి 5 లక్షల ప్రమాద బీమా ఇవ్వటం కావచ్చు, కోటి మంది సభ్యత్వాన్ని పైన తీసుకుని రావటం కావచ్చు. అందువల్ల ఏంటంటే కార్యకర్తల మీద కొంచెం బెటర్ ఫోకస్ పెట్టేసి వాళ్ళందరికీ కూడా ఇంకా మెరుగైన న్యాయం జరగాలి అని అనేటట్లుగా ఒక అంశాన్ని తీసుకొచ్చారు. రెండోది వచ్చేసరికి అన్నదాత. అన్నదాత అంటే మన ప్రస్తుతం మారుతున్న వాతావరణ పరిస్థితులు కావచ్చు, లేదు అని అంటే అత్యాధునికమైన టెక్నాలజీ విషయాల్లో కావచ్చు, రైతుకి ఎక్కువ దిగుబడి వచ్చేటట్లుగా ఏ పంట వేసినా టెక్నాలజీని అనుసంధానం చేసుకొని అన్నదాత అనే వాళ్ళకి ఎప్పుడు మంచి జరగాలి, వాళ్ళకి ఎక్కువ దిగుబడి రాబడి రావాలి అని అనేటట్లుగా ఒక అంశం తీసుకున్నారు. తర్వాత స్త్రీ శక్తి, ఆడవారికి అన్ని రంగాల్లో ప్రాముఖ్యత ఇస్తూ వారిని కూడా అన్ని విధాలా ఆదుకుంటూ వాళ్ళని కూడా అత్యుత్తమైన స్థానాల్లో పెట్టి మంచి పదవులు ఇచ్చి వాళ్ళని కూడా గౌరవించుకొని వాళ్ళ సెక్యూరిటీ అండ్ సేఫ్టీ రెండు కూడా పార్టీ ప్రభుత్వం అన్నీ చూసుకునేటట్లుగా స్త్రీ శక్తి అని అనేది పెట్టారు.
ఓకే. ఓకే.
రెండోది వచ్చేసరికి బీద బడుగు బలహీన వర్గాలని ఉన్నత స్థాయిలకు తీసుకెళ్ళటం. సో అక్కడ వచ్చేసరికి ఆల్రెడీ చంద్రబాబు గారు గవర్నమెంట్లో P4 scheme అనేది ఒకటి తీసుకొచ్చారు. అట్లాంటి కాన్సెప్ట్లోనే ఇక్కడ ఎవరైతే బడుగు బలహీన పేద వర్గాలు ఉన్నారో వాళ్ళకి కొంచెం ఉన్నత స్థాయి వ్యక్తులు ఎవరైనా సరే కొద్దిగా సాయం చేసి వాళ్ళని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటట్లుగా వాళ్ళు ప్రస్తుతం గడుపుతున్న జీవన శైలిని మెరుగుపరిచి కొంచెం బెటర్ స్థాయికి తీసుకెళ్లేటట్లుగా ఆ ప్రణాళిక ఉంది.
ఓకే. కొంచెం బెటర్ అప్.
తర్వాత యువగళం మనకి 6 గ్యారెంటీల్లో కూడా ఒకటి ఉంది.
తెలుసు ఒకటి. ఓకే.
20 లక్షల ఉద్యోగాలు అనే దానికోసం మనం పార్టీ కావచ్చు, కుటుంబ ప్రభుత్వం కృషి చేస్తూనే ఉంది. సో ఈ హామీలు మనకు అక్కడ డిస్కస్ చేసింది.
ఓకే సార్, ఇప్పుడు మహానాడులో ప్రజలందరూ ఎదురు చూసిన అంశం ఏంటంటే Lokesh గారిని పూర్తి స్థాయి పార్టీ అధ్యక్షుడిగా ప్రకటిస్తారు అని చెప్పేసి, అయితే అది జరగలేదు.
యాక్చువల్గా అది ఒక రూమర్ లాగా తీసుకొచ్చారు. ఈ మహానాడులో చాలా జరుగుతుంది, ఈ మహానాడులో Lokesh గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారు, ఇట్లాగ ఒక ఇది తీసుకొచ్చారు. కానీ జెన్యున్గా అటువంటి అంశం పాలిట్ బ్యూరోలో ఎక్కడా చర్చకి రాలేదు. పాలిట్ బ్యూరోలో చర్చకి వచ్చిన వాటిని ఆ 3 రోజుల మహానాడులో పెట్టుకుంటారు. సో అటువంటి చర్చ అనేది అక్కడ రాలేదు. మోరోవర్ Lokesh గారు ఇంకొక ప్రతిపాదన కూడా తీసుకొచ్చారు. ఏమనంటే ఎవరు కూడా ఒక పోస్ట్లో 3 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండొద్దు అని అనేది కూడా. దాన్ని కూడా ఏంటంటే పాలిట్ బ్యూరో వాళ్ళు ప్రస్తుతానికి దీన్ని మండల స్థాయి వరకు ఇంప్లిమెంట్ చేద్దాము, మేజర్ పోస్టులను అనేది మనం ఇంకొకసారి మాట్లాడి డిస్కస్ చేద్దాము అని అనే దాని మీద వాళ్ళు సూచనలు ఇవ్వటం జరిగింది.
ఇంప్లిమెంట్ చేద్దాం, కూర్చొని డిస్కస్.
Lokesh గారు ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన చేస్తున్న పనులకు కావచ్చు, లేదు ఆయన తీసుకుంటున్న కార్యకర్తల పట్ల ఆయన చూపిస్తున్న అంకిత భావం కావచ్చు, వీటన్నిటికీ డెఫినెట్గా అది ఒక మంచి రోల్, వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ అంతకంటే పెద్దది కానీ.
ఓకే,
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా కొంచెం డిజర్వబుల్ క్యాండిడేట్ ఎవరైనా సరే పార్టీలో ఉన్నారు అని అంటే Lokesh గారే, అందులో ఎటువంటి డౌట్ లేదు.
is deserved Lokesh గారు
కాకపోతే ఏంటంటే దాన్ని ఎప్పుడు అనౌన్స్ చేయాలి, ఏ విధంగా అనౌన్స్ చేయాలి అని అనేది చంద్రబాబు గారు కావచ్చు, పాలిట్ బ్యూరో వాళ్ళు కావచ్చు, సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటారు.
వాళ్ళకు ఒక అవగాహన ఉంది. ఓకే. అయితే గతంలో టీజీ భరత్ కానీ లేకపోతే వర్మ కానీ చాలాసార్లు మన చంద్రబాబు గారి ముందే అనౌన్స్ చేయడం జరిగింది. Lokesh గారిని కాబోయే సీఎం అని కూడా అనడం జరిగింది.
అదే సార్, అంటే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఎక్కడా కూడా ఇండివిజువల్ ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకునే పార్టీ కాదు. ఇందాక మీకు చెప్పినట్లుగా Lokesh గారు ఖచ్చితంగా అర్హుడు అన్నిటికీ, అందులో డౌట్ ఏం లేదు.
అంటే సీఎం ఈ టర్మ్లోనే సీఎం అయ్యే అవకాశం ఉందా?
అది మనం ఊహాగానాలకు వెళ్ళలేమండి. ఈ టర్మ్లో చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఉన్నారు, వచ్చే టర్మ్లో కూడా చంద్రబాబు నాయుడు గారే ఉంటారు.
ఓకే,
పవన్ కళ్యాణ్ గారు పరుమార్లు చెప్పారు, మరోవర్ అసెంబ్లీ సాక్షిగా కావచ్చు, బయట వేదికల్లో కూడా.
చెప్పారు. ఒక 10 years
ఎందుకంటే రాష్ట్రం బాగుపడాలి అనన్నా, 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టి దాన్ని పరుగులు పెట్టించాలి అనన్నా ఒక అవగాహన ఉన్న పర్సనే దానికి కరెక్ట్.
తీసుకురావాలన్నా ఒక విజన్ గల నాయకుడు ఉండాలి. అవును
అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరు.
అవును అవును.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని పరిపాలిస్తారు.
ఈ టర్మ్ మొత్తం సీఎంగా,
ఈ టర్మ్ అని కాదు, నెక్స్ట్ టర్మ్ కూడా చంద్రబాబు నాయుడు గారే తెలుగుదేశం పార్టీకి సుప్రీం.
ఇంకో టర్మ్ కూడా. ఓకే.
ఆ తర్వాత Lokesh గారికి ఏ బాధ్యతలు ఇవ్వాలి, ఎలా ఎప్పుడు ఇవ్వాలి అని అనేది పాలిట్ బ్యూరో, చంద్రబాబు నాయుడు గారు అందరూ సమిష్టి నిర్ణయం తీసుకుంటారు.
ఓకే. అయితే మామూలుగా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా Lokesh గారిని అలా సీఎంగా చూడాలనే ఒక కోరిక ఉంటుంది. అయితే అది నెక్స్ట్ టర్మ్లో కూడా చంద్రబాబు గారే అంటే మళ్ళీ ఆ పై వచ్చే టర్మ్ అనేది అనుకోవాలి మనం. సో మరి అప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ కోరికను అలానే అంచుకుని ఉండగలుగుతారా?
సార్, అది ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడుస్తుంది. మనం మన ఓన్ ఎజెండాస్ కావచ్చు, లేదా మన వ్యక్తిగతమైన కామెంట్లు ఈ విషయంలో మనం చేయడానికి ఉండదు. ఎందుకు అని అంటే కూటమిలో భారతీయ జనతా పార్టీ ఉంది, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. ముగ్గురు ఒక తాటి మీదకి వచ్చి రాష్ట్రాన్ని బాగు చేసుకుందాము, రాష్ట్రాన్ని గాడిన పెట్టుకుందాము అని చెప్పి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నారు. ఏ డెసిషన్ అయినా సరే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూటమి ప్రభుత్వంలో ముగ్గురు ఒప్పుకుంటే మాత్రమే జరుగుతుంది.
కలిసి ఓకే.
సో ఇక్కడ ఎవరు ఎవరిని అగౌరవపరిచే పరిస్థితి కానీ, కించపరిచే పరిస్థితి కానీ చిన్న చిన్న విషయాల కోసం ఉండదు. అది Lokesh గారు కూడా మన మహానాడులో క్లియర్గా చెప్పారు.
అవును.
మనస్పర్ధలు వచ్చినా ఏది వచ్చినా సరే ఎవరు విడాకులు అనే కాన్సెప్ట్ దాకా వెళ్ళకూడదు, అందరం సర్దుకొని అందరం ఒక దాటి మీద వెళ్ళాలి అనని అదే కామెంట్ మీద మొత్తం ముగ్గురు నాయకులు ఉన్నారు.
ఓకే.
పురంధేశ్వరి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పైన మోడీ గారు, అమిత్ షా గారు కావచ్చు.
పవన్ కళ్యాణ్ గారు. ఓకే. ఓకే.
అది
సరే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రాలో పూర్తి స్థాయి బలోపేతంగా ఉంది. అంటే భాగస్వాములున్న మెజార్టీ సీట్లు TDP కి వచ్చాయి. అయితే తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు తెలంగాణలో కూడా చాలా స్ట్రాంగ్ పార్టీ, మంచి క్యాడర్ ఉంది.
అవునండి.
ఇప్పటికీ ఆ క్యాడరు చెక్కు చెదరలేదు. అయితే క్యాడరు TDP క్యాడర్ కాకపోయినా ఆ క్యాడర్లో TDP భావజాలం అయితే ఉంది.
అవును.
మరి నెక్స్ట్ టర్మ్కి ఇక్కడ బలోపేతం అవడానికి ఏమన్నా చర్యలు తీసుకుంటున్నారా?
చంద్రబాబు గారు, Lokesh గారు ఆల్రెడీ దాని మీద గ్రౌండ్ వర్క్ చేస్తున్నారండి. తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లు హైదరాబాద్ కావచ్చు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఇక్కడే ఆవిర్భవించిన పార్టీ.
పార్టీ
సో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాబోయే కాలంలో ఇక్కడ క్రియాశీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇదివరకు ఏ విధంగా అయితే ఉందో
అంటే పూర్తి స్థాయి బలోపేతం అయ్యి వచ్చే ఎలక్షన్స్లో
ఖచ్చితంగా 2004కు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ముందు ఏ విధంగా 95 నుంచి 2004 వరకు ఉందో అటువంటి ఒక క్రియాశీలక పాత్ర ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సమీప భవిష్యత్తులో ఖచ్చితంగా పోషిస్తుంది.
ఓకే పోషిస్తుంది. అంటే అక్కడ ఉన్నట్లనే కూటమిలాగా ఇక్కడ వచ్చే ఎలక్షన్స్లో కూటమి తరపున మూడు పార్టీలు తిరిగి పోటీ చేసే అవకాశం ఉందా? బీజేపీ, జనసేన, TDP.
అది వాళ్ళు డిసైడ్ చేస్తారండి.
ఓకే. అంటే అలాంటి సూచనలు ఏమన్నా?
కార్యకర్తగా మనం చెప్పలేం. కార్యకర్తగా ఒక చిన్న నాయకుడిగా మనం దాని మీద కామెంట్ చేయకూడదు.
మీరు చిన్న నాయకుడు ఏంటంటే మీరు చాలా సీనియారిటీ ఉన్న నాయకులు మీరు.
వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది, వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది ఇన్ఫర్మేషన్.
ఓకే. ఈ మహానాడులో దాదాపుగా ఈ సభ చాలా గ్రాండ్గా జరిగింది, చాలా గ్రాండ్.
అవును,
అంటే నందమూరి తారక రామారావు గారు పెట్టిన మహానాడు సభల్ని గుర్తింపు చేసేటట్లుగా ఈ సభ అంత భారీ స్థాయిలో జరిగింది.
అవునండి.
పెద్ద ఎత్తున జనం వచ్చారు. వారికి కావలసిన ఈ అన్ని సౌకర్యాలు చక్కగా ప్రొవైడ్ చేశారు, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా.
అవును, అవును,
అలాగే సభ అయిపోయిన తర్వాత కూడా మనం ఎలాంటి విషాదకరమైన న్యూస్ ఏం వినలేదు, సభకి వెళ్ళి వస్తారు జరిగిందని చెప్పేసి.
అవును.
సో మొత్తం మీద గ్రాండ్గా జరిగింది. అయితే ఇది YCP వాళ్ళకి ఎలాంటి హెచ్చరికలు చేస్తుంది?
సభ గ్రాండ్ సక్సెస్ అని అనేది మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఏ విధంగా అని అంటే ఎక్కడా కూడా చిన్నపాటి చెదురుమదురు సంఘటనలు కావచ్చు, అపశృతులు కానీ ఎక్కడా లేకపోవటం.
అపశృతి లేకుండా.
ఇంకోటి జనాలు స్వచ్ఛందంగా రావటం, ప్రజలందరూ కూడా ఎక్కడ ఫోర్స్గా స్కూల్ బస్సులన్నీ మేము ఎక్కడా లాక్కోలేదు, మేము ఎక్కడ ఆర్టీసీ బస్సులన్నీ మేము లాక్కోలేదు, ఎక్కడ అధికార దుర్వినియోగానికి మేము పాల్పడలేదు గత టర్మ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినట్లుగా.
ఓకే. ఓకే. ఓకే.
ప్రజలు స్వచ్ఛందంగా ప్రతి నియోజకవర్గం దగ్గర నుంచి, ప్రతి ఊరు నుంచి వేల మంది వచ్చారు. సుమారుగా ఆ రోజు సభకి 4.5 నుంచి 5 లక్షల మంది వచ్చారు
ఓకే.
ముగింపు సభకి.
ముగింపు సభకి.
ఆ రోజు కేవలం భోజనం చేసిన వాళ్ళే 3 లక్షల మంది పైన ఉన్నారు. సో ఆ విధంగా ఏంటంటే ఖచ్చితంగా సభ అనేది గ్రాండ్ సక్సెస్ అనుకున్న స్థాయి కంటే ఎక్కువగానే మంచిగా జరిగింది. దాంతో పాటుగా మనం ఒక క్లియర్ మెసేజ్ ఇవ్వగలిగింది ఏంటి అని అంటే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రజల వైపు, ప్రజల కోసం రాయలసీమలో ముఖ్యంగా కడపలో అందరి కోసం ఉంటుంది, నిలబడుతుంది అని చెప్పి క్లియర్ మెసేజ్ ఇవ్వగలిగాం.
ఓకే. ఓకే. ప్రజలందరికీ సపోర్టెడ్గా ఉండడం, ప్రజలందరినీ.
అవును, అవును.
ఓకే.
కడప స్టీల్ ప్లాంట్ విషయంలో కావచ్చు, లేదు అంటే అక్కడికి మంచినీరు తరలించే విషయంలో కావచ్చు, ఇంకా అక్కడికి తీసుకొచ్చే ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు, Lokesh గారు ఒక క్లియర్ ప్రణాళికతో ఉన్నారు అని ఒక మెసేజ్ ఇవ్వగలిగాము. ఖచ్చితంగా 2028లో ఇచ్చిన హామీలన్నీ కూడా, అంటే మొన్న వేదికగా ఇచ్చిన హామీలన్నీ కడపకి, ఎస్పెషల్గా రాయలసీమకి అన్నీ నెరవేర్చే దిశగానే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది.
2019 ఎలక్షన్స్లో YCP ని ఎక్కువగా ఆదుకున్నది రాయలసీమ, ఉత్తరాంధ్ర, కొంతమేర నెల్లూరు జిల్లా.
నెల్లూరు, అవును.
అయితే ఈ నేపథ్యంలో రాయలసీమ ఈ తెలుగుదేశం పార్టీ బలపడటం ఒకటి, ఇప్పుడు మహానాడు జరగటం ఒకటి, ఈ కారణాలన్నిటితోటి YCP కి ఒక ఉలిక్కిపాటు మొదలైందచ్చు.
YCP కి పిక్చర్ ఆల్రెడీ ఎలక్షన్స్లో ఓడిపోయినప్పుడే క్లారిటీ ఉందండి. కాకపోతే ఏంటంటే మేకపోతు గాంభీర్యం అని అనేది ఒకటి ప్రదర్శిస్తున్నారు బయటకు, అంతే.
ఓకే.
లోపల ఏం జరిగింది అని అనేది ఇప్పుడు బయట వాళ్ళకున్న కరపత్రిక సాక్షిలో కావచ్చు, లేదు అంటే వాళ్ళకున్న ఛానల్లో ఏది రాసుకున్నా, ఏ విధంగా తప్పుడు ప్రచారాలు చేసినా వాళ్ళ మనస్సాక్షికి అయితే తెలుసు కదా ఏం జరిగింది, ఎంతమంది వచ్చారు, ఏ విధంగా ఉంది అని అనేది.
ప్రజలకు తెలుస్తుంది. అవును అవును
వాళ్ళ కంచుకోటలు బద్దలు అయ్యాయి అని అనేది వాళ్ళకు ఒక అవగాహన ఉంది.
ఎస్ అవును.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాయలసీమలో ఇంకా బలపడతామే కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత కావచ్చు ఎక్కడా ఏమి తగ్గదు.
Thank you sir, చక్కగా వివరించారు Mahaanadu సంఘటనలు.
Thank you.
అలాగే ఒక కొత్త విషయం తెలియజేశారు. ఈ జూన్లో దాదాపు 100కి 100% అవకాశాలు ఉన్నాయి జగన్ గారు జైలుకి వెళ్ళడానికి లిక్కర్ స్కామ్లో అని చెప్పి.
అవును,
So thank you sir.
thank you.